కొడంగల్ బీసీ సంఘాల నాయకులు శివకుమార్ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. హైకోర్టు తీర్పుతో రెండు కోట్ల బీసీలకు అన్యాయం జరిగిందన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయ్యే వరకు కొడంగల్లో ఉద్యమాలు కొనసాగిస్తామన్నారు. మిత్రపక్షాలను తెలంగాణలో మరొక ఉద్యమం చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ ఉద్యమం బీసీ హక్కుల రక్షణ, సమాజంలో సౌహార్దాన్ని నిర్ధారించే దిశగా కొనసాగుతుందన్నారు.
నిర్వహించినటువంటిలో బంద్లో భాగంగానే ఈరోజు కొడంగల్లో పెద్ద ఎత్తున అన్ని కాలేజీలు, స్కూళ్ళు, వివిధ షాపింగ్ మాల్లు అన్నీ కూడా బంద్ చేసి మా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మండల్ కమిషన్ ఆ రోజే చెప్పింది, జనాభా జనాభా లెక్కలుంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన నిర్వహించి డెడికేషన్ కమిషన్ వేసి జీవో నంబర్ నైన్ని తీసుకొచ్చి ఈరోజు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు తీసుకొచ్చి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినాక ఈరోజు తెలంగాణ కోర్టు హైకోర్టు స్టే విధించడం ఇది దేశ చరిత్రలోనే మొట్టమొదటిది. ఈ ఈ స్టే విధించడం పట్ల రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల మంది జనాభా ఈరోజు బాధపడతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ నైన్కు ఆరు వారాల గడువు ఏదైతే ఇచ్చిందో తెలంగాణ హైకోర్టు, ఆ గడువు లోపల రాష్ట్ర ప్రభుత్వం మాకు అనుకూలంగానే వీళ్ళు పిటిషన్ వేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు మా బీసీ సంఘాలు ఎప్పుడు కూడా రాజీ పడకుండా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.